ఇవాళ ఆఫీస్ అయిపోగానే ఎట్టి పరిస్థితుల్లో one town అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి తను రాజమండ్రిలో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కార్డ్స్ అయితే కొట్టించారు. బట్ ఇక్కడ మేమిద్దరం కలిసి ఒకే ప్రాజెక్ట్లో ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తామన్నమాట. నాకు రాజాకి తను మ్యూచువల్ ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండ్. సో ఇక్కడ ఇవ్వడానికైతే మాకు కొన్ని శుభలేఖలు కావాలి అని చెప్పి one town అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ వన్ టౌన్లో ఒక షాప్ ఉండింది. రాజా మా పెళ్ళి టైంలో కూడా రాజా ఇక్కడే తీసుకున్నారు. సో అందుకని చెప్పి ఇక్కడ చూద్దామని వచ్చాను. స్టార్టింగ్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచో ఎంతో ఉంటుంది. మనకి twenty five rupees fifty rupees దాకా కూడా కార్డ్స్ ఉంటాయన్నమాట. ఇవి లేటెస్ట్గా వచ్చినాయి అంట, చాలా బాగున్నాయి, ట్రెండీగా ఉన్నాయి, అట్ the same time ట్రెడిషనల్గా కూడా ఉన్నాయన్నమాట. నాకైతే చూడగానే ఒకే ఒక కార్డు బాగా నచ్చింది. అదే వినాయకుడిది, ఒక వైట్ కలర్ వచ్చి ఫ్లవర్ వచ్చిందనమాట సైడ్న. సో అది బాగా నచ్చింది. దాని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చెప్పారు ఈ కార్డే. కానీ రాజా మేము ఎప్పుడు ఇక్కడే చేయించుకుంటాము ఎవరి పెళ్ళొచ్చినా అని చెప్పి ఇక్కడ బేరాలు ఆడుతున్నాడు. సరే అని చెప్పి ఫైనల్గా మీ మాట కాదు మా మాట కాదు ట్వంటీ రూపీస్కి అయితే ఇవ్వగలను అని అన్నారు. ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ టూ, ట్వంటీ టూ నుంచి ట్వంటీ వన్, ఆ తర్వాత ట్వంటీకి అయితే ఫైనల్ చేశారనమాట. మనకి వినాయకుడు బొమ్మలు అతికించుకుంటాం కదా, ఆ షీట్ అయితే మనకి సపరేట్గా ఇస్తారు. ఇక్కడ మినిమం ఫిఫ్టీ కార్డ్స్ అయితే చేయించుకోవాలన్నమాట అది. సో ఆ ఫిఫ్టీ షీట్స్కి తగ్గట్టు మనకి వినాయకుడి బొమ్మల్ని కట్ చేసి మనకి ఇస్తారనమాట. ఇంకా బయటికి రాగానే లాస్ట్ టైం రిలయన్స్లో నేను ఇవి చూశాను కదా, ఈచ్ సిక్స్టీ నైన్ పడినాయి. బట్ ఇక్కడ కవర్ కవర్ తీసుకుంటే వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తారంట, ఫైవ్ వస్తాయంట. బెటరే కదా, చాలా తక్కువకి వస్తున్నాయని చెప్పి తీసుకున్నాము. ఇంకా శుభలేఖలు తీసేసుకొని ఇక్కడ ప్రింట్ చేయాలి. ప్రింటింగ్కి అయితే వచ్చామన్నమాట. ప్రింటింగ్ సపరేట్గా చేయించుకోవాలి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎంతో కాస్ట్ అవుతుంది. మళ్ళీ ప్రింటింగ్ మిషన్కి సపరేట్గా పే చేయాలన్నమాట. సో ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఇస్తే తెలుగులో అండ్ ఆల్సో ఇంగ్లీష్లో వాళ్ళే టైప్ చేసేసి మనకి ప్రింట్ చేసి నెక్స్ట్ డే ఇస్తారు. మా మధ్యలో చాలా టైం పట్టింది కదా అని చెప్పి ఎదురుగా ఉన్న అలంకార్కి అయితే వచ్చాము, వాటర్ బాటిల్ ఏమైనా తీసుకుందామని చెప్పి. ఎండాకాలం వల్ల ఏమో కానీ పిచ్చ దాహం అయితే వేసేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే నేను చేయాల్సిన ఫస్ట్ పని ఏంటో తెలుసా, బ్యాగ్లోంచి క్యారేజ్ బాక్స్ తీయడం. లేదంటే ఇంకా అంతే, అది రేపొద్దున దాకా అలాగే మర్చిపోయి ఉంటానన్నమాట. సో నేను అదే రాజాని అంటున్నా, రాజా ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయిరా, నువ్వు ఈరోజు తొందరగానే వచ్చావు కదా, సర్దచ్చు కదా అని చెప్పి. సో యాక్చువల్లీ ఇవాళ రాజా ఆఫీస్ నుంచి చాలా తొందరగా వచ్చాడు, నాకే బాగా లేట్ అయింది. ఇంకా నా నన్ను పిక్ చేసుకుందామని చెప్పి ఆఫీస్ దగ్గరికి వచ్చానమాట. నేను ఫస్ట్ స్టవ్వే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా అంట్లు ఏమైనా ఉంటే అవన్నీ క్లీన్ చేసేసి చెత్త అంతా ఒక దాంట్లో వేసేసి క్లీన్ చేయడానికి షింక్లో వేసేస్తాను అనమాట. ఇది గనక మర్చిపోయామనుకోండి, ఇది రేపొద్దునకి పెద్ద టాస్క్ అయిపోతుంది. సో ఏంటి కూర ఫ్రిడ్జ్లో పెట్టాను తినలేదా అంటే పాడైపోయింది అని చెప్తున్నాడు అనమాట. సో అది ఇక్కడైతే అంట్లు అవన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడు రెడీ అయ్యి మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళాలి. ఫ్రెండ్ అంటే మా ఆఫీస్లో కలీగ్ అనమాట, మా ఆఫీస్లో కొలీగ్. సో నేను కిరణ్ రాజా అయితే వెళ్తాము. రాజా అయితే లోపలికి రాడు, నేను కిరణ్ వెళ్ళి కనిపించేసి వస్తాము. సో అందుకని చెప్పి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లు అయితే నానబెట్టేసి నేను ఇప్పుడు వెళ్ళి రెడీ అవుదామని చెప్పి అనుకుంటున్నా. ఈ బాటిల్స్ నేనే కావాలని అట్లా చేశాను అనమాట, మంచిగా చెట్లు పెడదామని చెప్పేసి. ఈ క్యారేజ్ బాక్స్ నేను మొన్న రిలయన్స్ వెళ్ళినప్పుడు తీసుకున్నా. ఆల్మోస్ట్ ఎంత పడిందబ్బా, త్రీ హండ్రెడ్ రూపీసో ఎంతో పడింది. సో నాకు అన్ని బాక్సులు విడివిడిగా తీసుకెళ్ళాలంటే చాలా కష్టమైపోతుంది. క్యారెట్కి ఒక బాక్సు, కర్రీకి ఒకటి, మళ్ళీ రైస్కి ఒకటి, మళ్ళీ నేను లోబియా చెన్నా ఇలాంటివి తింటాను కదా దానికి ఒకటి, మొత్తం టోటల్గా ఫైవ్ బాక్సులు అయిపోతున్నాయి అని చెప్పి ఇట్లా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. త్రీ బాక్సెస్ క్యారేజ్ అయితే తీసుకున్నాను. సో ఇంకా తర్వాత ఇంకా ఏం డ్రెస్ వేసుకుందామా అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ మధ్య డ్రెస్సులు ఏం పట్టట్లేదు. ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ అప్పుడు తీసుకున్నాను కదా ఆ డ్రెస్ అనమాట. నాకు ఇది చాలా సింపుల్గా ఉంటుంది అనిపిస్తుంది, అట్ the same time బాగుండిద్ది అనిపించింది. కానీ రాజా అన్నాడు, ఎందుకు అలాంటి డ్రెస్సులు, కొంచెం పెళ్ళికి వెళ్తున్నావు కదా ఇంకొంచెం గ్రాండ్గా వేసుకో అంటే వెతికి వెతికి ఎప్పుడో మా మమ్మీ కొన్న ఈ డ్రెస్ అయితే తీసాను అనమాట. లాంగ్ ఫ్రాక్ టైపు, కానీ మనకి లెగ్గిను అండ్ చున్నీ కూడా వస్తుంది. మేమైతే రెడీ అయిపోయాము. రాజానే లేటు, రాజా రా రాజా పెళ్ళి కూడా అయిపోతుంది అని చెప్తున్నాను. నాదేముంది, నేనేమన్నా పైకి వస్తానా ఏంటి, మీరే కదా వెళ్ళేది పెళ్ళికి, నేను కార్లో వెయిట్ చేస్తా అంటే నువ్వే కదా డ్రైవ్ చేయాల్సింది, మమ్మల్ని తీసుకెళ్ళింది తీసుకెళ్లాల్సింది అని చెప్తున్నాను. సో ఇంకా అక్కడ బోన్ చేయమన్నమాట, జస్ట్ కనిపించేసి వస్తాము. Because మేము అక్కడ తిన్నామంటే ఇంకా రాజా డిన్నర్ ఎస్కేప్ కొట్టేస్తాడు. సో అందుకని వెళ్ళి కనిపించేసి హాయ్ చెప్పి ఫోటో దిగి కంగ్రాచులేషన్ చేసి అదే కంగ్రాచులేషన్స్ చెప్పి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇప్పుడు తినడానికి వేట మొదలు పెట్టాలి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ గైస్ ఇక్కడ. సో నేనేమో నైట్ టైం నాకు రైస్ వద్దు ఏమొద్దు సింపుల్గా తిందామని, రాజా ఏమో బిర్యానీ తిందామని, సో మా ఫ్రెండ్ ఏమో ఏదైనా పుల్కా అలాంటివి తిందామని. సో ఈ మధ్య నాకేంటో దాబాల్లో అస్సలకి తినబుద్ధి కావట్లేదు. సో ఇంక ఇలా కాదని చెప్పి వెళ్తా వెళ్తా ఉంటే ఏది దొరికితే అది ఆపుదాం అనుకున్నాం. ఫస్ట్ ఇక్కడ ఆపాము, చూడటానికి చాలా బాగుంది కదా అని చెప్పి. క్లోజింగ్ సార్ మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి మర్యాదగా మా మొహం మీద డోర్ వేసేసారనమాట. సో ఇంక అక్కడి నుంచి దారిలో వస్తూ వస్తూ ఒక చోట ఆగాము. అది కూడా క్లోజింగ్ టైమే, బట్ టిఫిన్ ఒకటే ఉంది అంటే ఇంకా దోశ చెప్పుకున్నాం అనమాట. దోశ అయితే చాలా బాగుండింది. సో మా నైట్ ఇట్లా గడిచింది ఈ డే అంతా. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.